హాయ్ అండి రైతులు నమస్కారం. Welcome to our channel. ప్రస్తుతం మీరు చూస్తున్న పత్తి పంట నూజివీడు కంపెనీ వారి ఆద్య సీడ్స్. ప్రస్తుతం అయితే పైరు కాయ దశలో, పూత దశలో ఎక్కువగా ఉంది. మీరు చూస్తున్నారు కదా, పత్తి కాయలు అయితే మనకి కింద నుంచి బుడమ్మ నుంచి కాసినాయి. చెట్టుకి దాదాపుగా 20 నుంచి 30 కాయలు ఉన్నాయి. అలాగే పూత కూడా ఎక్కువగా ఉంది. ఈ నూజివీడు ఆద్య సీడ్స్ ఈ పత్తి పంటకైతే మనం 3 సార్లు స్ప్రే చేయించాము. అలాగే 2 సార్లు ఫర్టిలైజర్ ఎరువు బస్తాలు వేయించాము. ప్రస్తుతం అయితే పత్తి పంటను పరిశీలించడానికి వచ్చాము. ఈరోజు మనకి అధిక వర్షాల్లోన మనకి ఇప్పుడు జీడ కూడా ఎక్కువగా ఉంది అక్కడక్కడ. అలాగే పచ్చదోమ కూడా స్టార్ట్ అయింది ఎక్కువగా. ఈ దశలో ప్రధానంగా మనకు ఈ పూత మొగ్గరాల సమస్య అనేది చాలా ఎక్కువగా వస్తుంది. దీని నుంచి పత్తి పంటను కాపాడడానికి మనకి పోషకాల లోపాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మనకి వర్షం పడడం వల్ల చెట్టు అనేది పోషకాలు తీసుకోలేకపోవడం వల్ల మనకి పూత మొగ్గ అనేది ఎక్కువ రాలుతుంది. ప్రస్తుతం అయితే అధిక పూత కాయ దశలో ఉన్న ఈ ఆద్య నూజివీడు సీడ్స్ పత్తి పంటలో మనకి వర్షాకాలంలో ప్రధానంగా అధిక పూత రాలే సమస్య ఎక్కువ వస్తుంది కాబట్టి తగు నివారణ చర్యలు తీసుకోవాలి. ప్రధానంగా మనం ఈ పూత రాలకుండా అలాగే కాపు సెట్టింగ్ కావడానికి మనము వచ్చేసి 13-0-45 లేదా 3-19 ఎకరాకి 1 కేజీ, అలాగే దీంతో పాటు మెగ్నీషియం సల్ఫేట్ 1 కేజీ ఎకరాకి, అలాగే దీంతో పాటు బోరాన్, ఈ 3 మందులు కలిపి సపరేట్గా ఒకసారి స్ప్రే చేస్తే మనకి పత్తి చెట్టుకు ఉన్నటువంటి పూత మొత్తం రాలిపోకుండా అలాగే ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు మరియు ఈ న్యూట్రియన్స్ లోపాల కోసము అలాగే పూత మొగ్గ రాలకుండా ఉండడానికి ఈ 3 మందులు కలిపి మనము పురుగు మందులు, దోమ మందులు వాడకుండా సపరేట్గా వాడాల్సి ఉంటుంది. ఈ బోరాను అలాగే ఈ 13-0-45 కానీ 3-19 కానీ అలాగే ఈ మెగ్నీషియం. ఇప్పుడు చెట్టు అనేది మనకి ఎర్రగా ఇది కూడా ఎక్కువ అవుతుంది వర్షానికి. ఈ ఎర్ర తెగులు రాకుండా ఉండడానికి, ఆకు పండాకు లేకుండా ఉండడానికి మెగ్నీషియం సల్ఫేట్ బాగా బాగా పనిచేస్తుంది. అలాగే పత్తి మనకి కాపు రాలిపోకుండా చెట్టుకి పోషకాలు తీసుకోవడానికి ఈ 13-0-45 లేదా 3-19 అనేది బాగా ఉపయోగపడతాయి. అలాగే ఈ బోరాను కూడా మనకి లోపించినప్పుడు అధిక పూత పింజని రాలడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ 3 మందులు కలిపి ఒకసారి స్ప్రే చేయండి. అలాగే మనము ఇప్పుడు ఉన్న దశలోన ఫర్టిలైజర్ అనేది వేయలేము కాబట్టి ఎక్కువ మనకి కలుపు సమస్య ఎక్కువ వస్తుంది మరి. కాబట్టి పైన మనకి ఇప్పుడు నానో డిఏపి అనేది వచ్చింది. ఎకరాకి 500 ml మనం వాడుకుంటే మనకి ఈ దశలో అధిక పూత కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులు మీరు వాడే పురుగు మందులతో పాటు ఈ నానో డిఏపి వాడవచ్చు. ఎకరాకి 500 ml వాడాలి.
మనకి మొక్కలపైన ఆకుల మీద పిచికారీ చేయడం వల్ల మనకి ఈ డిఏపి మనకి భూమిలోకి వేస్తే ఎలా పనిచేస్తుందో అలాగే ఈ నానో డిఏపి కూడా ఆకుల ద్వారా మనం తీసుకొని పనిచేయడం జరుగుతుంది. ఈ నానో డిఏపి వాడడం వల్ల మనకు అధిక భాస్వరం ఉంటుంది కాబట్టి మనకి పూత అనేది ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే పైరు కూడా పచ్చదనం కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు మనం ఈ టైంలో ఈ నానో డిఏపి కూడా వాడండి, చాలా రిజల్ట్ అయితే బాగుంది. అలాగే మనకి ఈ టైంలో ఈ దోమ అనేది కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి రైతులు ఈ దోమ కూడా మంచి మందులు కొట్టవలసి ఉంటుంది. ఈ టైంలో పచ్చదోమ ఎక్కువ ఉండడం వల్ల మనకు ఆకులు అనేవి ఎక్కువ పచ్చదనం కూలిపోయి ఎరుపు అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు మంచి మందులు వాడితే ఇప్పుడున్న దశలో పత్తి పంట అనేది కాపాడుకోవచ్చు. అలాగే ఉన్న పూతంతా కాయగా మారడానికి అవకాశం ఉంటుంది.